Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మన ముందున్న వ్యక్తి వేముల రమణయ్య చౌదరి గారు, ఆరవల్లిపాడు గ్రామం, దొనకొండ మండలం, ప్రకాశం జిల్లా, ఎద్దుల రైతండి. ఈ గిత్తలు వచ్చేసి కవలదొళ్ళు. వాటి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఒకసారి రమణయ్య చౌదరి గారితో మనం పరిచయం చేసుకుందాము. నమస్తే అండి రమణయ్య చౌదరి గారు.
నమస్తే రాజా.
సార్, ఇవి ఏ సంవత్సరంలో పుట్టాయి ఈ కమలదొళ్ళు?
రెండు వేల ఇరవై మార్చి పంతొమ్మిది.
రెండు వేల ఇరవై మార్చి పంతొమ్మిది ఆ తారీఖులో పుట్టాయి. వీటిని మీరు ఇస్తానని నాకు చెప్పారు. వీటిని ఇవ్వటానికి గల కారణం?
ఇవ్వటానికంటే మాకు ఇంట్లో పుట్టిన బాగానే పెంచుకున్నాము. అరవై అరవై ఒకటి మధ్యలో ఉన్నాయి సైజు. ఇవి బాగా పందెం తోలుతాయని అంచనా ఉంది. మేము కూడా రెండు మూడు పందాలు ఫస్టులు తోలాము. నాదెండ్ల, తిప్పాయపాలెము, వైకొత్తపల్లి. ప్రజెంట్ మాకు ఇంట్లో కొద్దిగా అనారోగ్య సమస్య వల్ల ఎవరైనా బాగా మేపి తోలే వాళ్ళు ఉంటే ఇవ్వాలని ఆలోచనలో ఉంది. అమ్మాలని ఆలోచన లేదు. మనం ఏంటంటే ఇంక ఇంట్లో కొద్దిగా ఇబ్బంది వల్ల అందువల్ల ఒక ఆలోచన. అది కూడా మంచిగా బాగా మేపి తోలగలిగిన వాళ్ళు అయితేనే ఇస్తాం, లేకపోతే మేమే లాగేయాలని ఆలోచన ఉంది.
అయితే అండి, ఇప్పుడు ఈ గిత్తల్లో లవా ఏది, కుసా ఏది?
ఇది ముందు పుట్టిందండి, అది తర్వాత పుట్టింది. అందుకని మేము లవ కుశ అని పేరు పెట్టుకున్నాం కాబట్టి ముందు పుట్టిందని లవ అని మేము పిలుచుకుంటున్నాం. వాస్తవంగా అయితే కుశ అని ముందు పెట్టాలట, మేము లవ కుశ అని అంటే దీన్నే లవ అనే పిలుచుకుంటున్నాం.
ఇప్పుడు ఒక ఆవుకే పుట్టాయండి ఇవి?
ఒక ఆవుకు ఒకే ఈతల పుట్టింది.
ఒకే ఎంత సమయం వ్యవధిలో పుట్టాయి?
ఒక పదిహేను నిమిషాలు.
పదిహేను నిమిషాలు. ఆవుకి మీరు శమం చేపించారా మామూలుగా?
ఆ ఎద్దే
ఎద్దు ఎక్కడిది అది?
అది దర్శి.
దర్శి ఆంబోతా లేకపోతే
ఆంబోతు కాదు, రైతు దగ్గర మంచి ఎద్దు ఉంటే వాళ్ళకి.
ఓకే, దాని ద్వారా చేశారు. వీటి మనస్తత్వం ఎలాంటిదండి?
మనస్తత్వం మంచి మనస్తత్వము, ఎంతో ఓపికగా ఉంటాయి. మేము పందెం లేకపోయినా కూడా మంచి ప్రదర్శన ఇచ్చినాయి, తప్పులు చేయవు. ఈ సంవత్సరం అరగకూడదు తోలినాయి, బాగా పనికి వెళ్తాయి, బుద్ధి మంచి. ఇంట్లో ఎవరు పోయినా పెంచుకోవడానికి కింద పడ్డ పైన పడ్డ ఏమైనా కాదు.
ఈ లవ మనస్తత్వం ఎలాంటిదండి? మామూలుగా మీరు మీ ఇంట్లో పుట్టాయి కాబట్టి మీకు ఆల్రెడీ అర్థమవుద్ది. కాకపోతే పందాలకు వచ్చినప్పుడు దీని మనస్తత్వం ఎలా ఉంటుంది?
పందెంలో కొద్దిగా లోడ్ ఎక్కువ అయిపోయింది, బాగా లాగిద్ది ఇది. అది ముందు కొద్దిగా ఉల్లాసంగా ఉండిద్ది కోర్టులోకి దిగినప్పుడు. లాగే కొంది లాగే కొంది లవ లాస్ట్ రెండు నిమిషాలు బాగా తోలిద్ది.
సెకండ్ హాఫ్ రేజ్ ఎద్దు, రేజ్ ఎద్దు.
సెకండ్ హాఫ్
ఈ కుశ మనస్తత్వం అండి?
కుశ ముందు రెండు మూడు బార్లు హై స్పీడ్గా హడావుడిగా ఉండిద్ది, తర్వాత మీడియంగా వెళ్ళిద్ది.
ఇప్పటి వరకు మీరు ఈ జతని ఎన్ని ఎన్ని ప్రదర్శనలో మీరు పాల్గొన్నారు?
మేము ఆరేడు ప్రదర్శనలు పాల్గొన్నాం.
ఏ ఏ విభాగాల్లో?
టచ్ పళ్ళల్లోనే.
టచ్ పళ్ళల్లోనే. రెండు పళ్ళల్లో?
రెండు పళ్ళల్లో మాకు సీజన్లో పళ్ళు వేసి ఉన్నాయి, మేము వెళ్ళలేదు. పోయిన సంవత్సరం నాలుగు పళ్ళల్లో మాచర్ల ఒక్క ప్రదర్శనకి వెళ్ళాము. తర్వాత మాకు ఇంట్లో హాస్పిటల్ కాడ తిరుగుతా కుదరక ఇంకాడికి వెళ్ళలేము.
మీరు వృత్తిపరంగా మీరు ఏం చేస్తారండి?
వ్యవసాయం అండి.
ఎన్ని ఎకరాల పొలం ఉంది?
పది ఎకరాల పొలం ఉంది.
ఓకే. వ్యవసాయం చేసుకుంటూ మీ మీ ఇంటిలో పుట్టిన ఆవుకి కమల దూడలు అయితే పుట్టడం జరిగింది. చాలా సంతోషం అండి. ఇవి పుట్టిన తర్వాత కొంచెం అలా ఇలా పరిగెత్తుతున్నప్పుడు మీ వీటి మనస్తత్వం అంటే మామూలుగా వీటిని చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
మేము మా పిల్లల కాడికి ఎక్కువ పెంచుకున్నామండి. చూశారు, మీ దగ్గర కూడా ఉన్నాయి చిన్న దూడల వీడియోలు, పా పాలు తాగే వీడియోలు చాలాసార్లు పెట్టారు.
అవును.
బాగా మోజుండి పెంచుకొని పందెం చేయాలనే ఆలోచన వాళ్ళు ఉంటే ఇస్తాం. లేక ఊరక కామెడీగా ఫోన్లు చేసేది అయితే వద్దు, అది నా ఆలోచన.
ఓకే.
మేమైతే చీల్చివ్వము, మా దగ్గర ఉన్న వాళ్ళు కలిసే ఉంటాయి. ఇంకా వాళ్ళకి ఇచ్చిన తర్వాత మనం ఏం చెప్తాం, వాళ్ళ ఇష్టం అది.
అంతేనండి, కరెక్టేనండి.
అంతే.
వీటి వయసు ఎంత ఉంటుందండి ఇప్పుడు?
రేపు మార్చికి నాలుగు సంవత్సరాలు నిండుతాయి.